ఆదిత్య జ్యోతి వాళ్ళ గురించి ఆలోచిస్తూ జ్యోతి వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి సునంద చాలా కోపంతో రగిలిపోతూ ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది. నువ్వు అసలు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నావురా? నిన్నే నాకు దూరం చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు దుర్మార్గులు. అందుకు ఆఖరికి జీవనాన్ని కూడా వాళ్ళు కాదనుకొని జీవనాన్ని కూడా వదిలేశారు. అలాంటిది వాళ్ళ గురించి నువ్వు ఎందుకురా ఆలోచిస్తున్నావు? వాళ్ళ గురించి ఆలోచించి నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు. అసలు ఆ జ్యోతి మంచిది కాదు, తను ఒక తప్పుడు మనిషి అని చెప్పి అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అత్తయ్య గారు అంటూ గట్టిగా వస్తూ ఉంటుంది. అది చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు మాటలు కొంచెం మర్యాదగా మాట్లాడండి, మా జ్యోతమ్మ గురించి ఏమైనా అంటే బాగోదు మరి అని చెప్పి అంటుంది. జ్యోతమ్మని నేను జ్యోతమ్మ నాకు కన్న తల్లి కాకపోయినా కన్న తల్లి లెక్కే, నేను తన సొంత బిడ్డనే. జ్యోతమ్మ ఏం తప్పు చేసిందని మీరు అలా జ్యోతమ్మని మాట్లాడుతున్నారని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సునంద అయితే నా కొడుకును దూరం చేయాలనుకున్నది అది తప్పు కాదా? నడి రోడ్డు మీద నా కొడుకు పరిస్థితి తెలిసి కూడా వదిలేసి వెళ్ళిపోయింది, అది తప్పు కాదా అని చెప్పి సునంద అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే మరి మీరు చేసింది ఏంటి అత్తయ్య గారు? దివ్యని మీరు అలానే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి జాయిన్ చేశారా? మీరు కూడా భయపడి వచ్చేసారు కదా అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే నువ్వు మీ జ్యోతమ్మని వెనకేసుకుని రాకు అని చెప్పి అంటుంది. నేను మా జ్యోతమ్మని వెనకేసుకుని రావడం కాదు అత్తయ్య గారు, మీరు చేసిన దాంట్లో కూడా తప్పు ఉంది కదా. మా జ్యోతమ్మ చేసిన తప్పు అయితే మీరు కూడా చేసింది తప్పే. మా జ్యోతమ్మ భయపడి ఆ టైంకి ఏం చేయాలో తెలియక కాళ్ళు చేతులు ఆడక అక్కడి నుండి వెళ్ళిపోయింది. మీరు కూడా అదే పని చేశారు కదా. ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య గారు, మీరు ఎవరి మాట వినరా? మీ మాట మీదేనా? ఒక్కసారి ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మా జ్యోతమ్మ అసంటిది కాదని మీకు ఎన్నోసార్లు చెప్పాను. అయినా సరే మా జ్యోతమ్మని పదే పదే మీరు తిడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా చేస్తారో కూడా అర్థం కాదు అని చెప్పి సునందని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే సునంద ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇదంతా చూసి శశికాంత్ అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe our channel.